Hello everybody, day 1 in Mumbai. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇదిగో మా మమ్మీ. మా ఫ్యామిలీ ఫోటో వీడియో ఎండ్లో పెట్టాను, చూసేయండి. మేము ముగ్గురం సిబ్లింగ్స్, నాకు ఇద్దరు అన్నయ్యలు అనమాట. నేను ఒక్కదాన్నే అమ్మాయిని. మా మమ్మీ చేత్తో చేసిన టీ ఎన్నో సంవత్సరాల తర్వాత తాగుతున్నాను. ఇదే ఎంట్రన్స్, ఇది హాల్. నిన్నటి వరకు ఇల్లు నీట్గా ఉంది, నేను వచ్చాక చాలా మెస్సీగా చేశాను. వీళ్ళు బాంబేలో గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు. 24 ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. ఈ పైనుంచి వ్యూ సూపర్గా ఉంటుంది, చూపిస్తాను చూడండి. స్విమ్మింగ్ పూల్ వ్యూ అనమాట. చాలా బాగుంటుంది కమ్యూనిటీ. అంటే సీనియర్ సిటిజన్స్ కదా, కమ్యూనిటీలో ఉంటే కొంచెం సేఫ్గా ఉంటుంది, ఫెసిలిటీస్ బాగుంటాయని ఫ్లాట్స్లో ఉంటున్నారు. మా మమ్మీ వాళ్ళు ముంబై షిఫ్ట్ అయ్యి 12 years అయిపోయింది. వీళ్ళకి ఇక్కడ ముంబై బాగా అలవాటు అయిపోయి నచ్చేసింది. ఇది పూజ. మమ్మీ వాళ్ళు ప్రతిరోజు పూజ చేస్తారు. సేమ్ నాకు అదే అలవాటు వచ్చింది. అందుకే ఎక్కువ టెంపుల్స్ కూడా వెళ్తుంటారు. అందరూ అడుగుతుంటారు కదా, భక్తి అలా వచ్చేసింది నాకు. ఇది కిచెన్ చూడండి. మా మమ్మీ ఎంత నీట్గా సర్దుకున్నారో, డబ్బాలన్నిటి మీద పేర్లు రాసి మరీ పెట్టుకున్నారు. ఎవరు వచ్చినా కిచెన్లోకి ఈజీగా వంట చేయొచ్చు. అబ్బా, మా మమ్మీ బంగారం గాజు దాచుకున్నారు. చిన్నప్పుడు డబ్బులు కూడా దాచేవారు డబ్బాల్లోని, ఇప్పుడేమో బంగారం గాజు కూడా దాస్తున్నారు. మా డాడీ ముందే చెప్పారు నాకు, మొహాల మీద కెమెరాలు పెట్టినా హోమ్ టూర్లు చేసినా ఒప్పుకోనని. అందుకే కొంచెమే చూపిస్తాను ఇల్లంతా. రైట్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్ మా డాడీ వాళ్ళది, చూపించలేను. ఇదైతే నేను ఉంటున్న బెడ్రూమ్ అనమాట, ఇది చూపిస్తాను. మమ్మీ వాళ్ళు హైదరాబాద్ నుంచి ముంబై షిఫ్ట్ అయినప్పుడు పాత ఫర్నిచర్ తీసేసి కొత్త తీసుకున్నారు. కానీ ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఒక్కటే నేను పుట్టినప్పుడుది. Teakwood 3 mirror dressing table నేను పుట్టినప్పుడు కొన్నారు. ఇది ఒక్కటే పాతది, మిగతాదంతా ఫర్నిచర్ మార్చేశారు తర్వాత షిఫ్టింగ్స్ అప్పుడు. ఇక చూడండి, ఇక్కడ నుంచి కూడా swimming pool view. Mummy daddy వాళ్ళ రూమ్ నుంచి అయితే మెయిన్ రోడ్ వ్యూ కనిపిస్తుంది. ఇది కిందకి వచ్చేసరికి పోడియం అనమాట, క్లబ్ హౌస్. అది చాలా బాగుంది. కమ్యూనిటీలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. చూడండి, నైట్ టైం లైట్స్ తోటి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. సో కొంచెం పెద్దవాళ్ళకి ఇక్కడైతే సేఫ్గా ఉంటుంది. సో ఇక్కడే ఉంటున్నారు ఎప్పటి నుంచో. మా మమ్మీ వేడివేడిగా రవ్వ దోశలు వేసాను, వచ్చి తినమన్నారు, అందుకే వచ్చేసాను. ఇగో నేను, మా పేరెంట్స్.